పద్నాలుగు నకిలీ మద్యం రెండు వేల పద్నాలుగు నీ మీద సర్వేపల్లి వైసీపీ జిల్లా అధ్యక్షుడి మీద నాలుగు కేసులు, ఆయన నీ తోటి ఫ్రెండు కా కావులైన మీద ఆరు కేసులు, ఒక్కొక్క కేసులో పది మంది ముద్దాయిలు. ఏమైనా ఉందే చెప్పేస్తా చెప్పేస్తా. టోటల్గా అల్లూరు శంకర్ రెడ్డి నలభై ఎనిమిది సెంట్లు కాకుటూరు శివాలయానికి ఇచ్చాడు, దొబ్బకుంట రమణయ్య పేరుతో ఇచ్చాడు. ఆయన చనిపోయినాడు రమణయ్య కూడా. ఇప్పుడు పదకొండు మంది సభ్యులు తయారైనారు. ఫైనల్గా ఏంటంటే ఫస్ట్ రెండు వేల ఐదులో ఎనిమిది సెంట్లు హైవేలోకి పోయింది. ఎందుకంటే హైవేకి తూర్పున శివాలయం ఉంటుంది, శివాలయానికి పడమట హైవే ఉంటుంది. ఎనిమిది సెంట్లు రెండు వేల ఐదులో పోయింది. ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. ఇప్పటికీ టెంపుల్కి ఆ హైవేకి మధ్య ఎనిమిది సెంట్లు ఇంకా ఉంది. అదే కాకుండా టెంపుల్లో దేవాలయంలో పదిహేను సెంట్లు ఉంది. సిమెంట్ రోడ్డు పదిహేను సెంట్లు ఇచ్చారు. అట్లే జైన్ టెంపుల్కి రెండు సెంట్లు పోయింది. మొత్తం నలభై ఎనిమిది సెంట్లు. ఆ పదిహేను సెంట్లు కూడా పాత రోడ్డు, దేవాలయానికి దక్షిణానున్న మట్టి రోడ్డుని వాళ్ళు సిమెంట్ రోడ్డు వేసి మూడు సెంట్లు తిరిగిచ్చి పదిహేను సెంట్లు రోడ్డు దేవాలయానికి ఉపయోగపడుతుంది. దేవాలయానికి మంచి కళ వచ్చింది. ప్లస్ మూడు సెంట్లు తిరిగిచ్చి నలభై లక్షలు డబ్బు ఇస్తున్నారు.
ఏది కూడా రిజిస్టర్ చేయరు.
ఈ ఈ కమిటీ
ఈ ప్రాపర్టీ ఎవరికి రిజిస్టర్ చేయరు.
ఈ ప్రాపర్టీ ఏది రిజిస్టర్ అయింది కదా, అంతా పట్టాలండి. ఆయన
ఆహా, ఎవరికి రిజిస్టర్ చేయలే, అందరికి ఉమ్మడిగానే ఉంది.
అంతా ఉమ్మడిగా ఉంది. పదకొండు మంది సభ్యులు చూసుకుంటారు. శంకరెడ్డి గారు ఇచ్చిన స్థలం, దీంట్లో ఎవ్వరు ఒక్క ఒక్క సెంటు ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని వాళ్ళు శివుడికి సెటకోపం పెడతారా? మేము ఇంత బతుకు బతికి మేము ఇంటి వెనకాల చావాలనా? ఏం కర్మ. ఆ ఫ్యాట్కి ఏదైనా కొత్త మందులు వచ్చినాయంటే,
ఇంజెక్షన్స్.
ఇప్పుడు ఒక ఇంజక్షన్ వచ్చిందంట. ఏజీ నాగేశ్వరరావు, డాక్టర్ నాగేశ్వరరావు చెప్తున్నాడు, ఆ ఇంజక్షన్ వారానికి ఒకటి చేసుకుంటే మొత్తం అన్నీ తగ్గిపోతాయంట. అదేదో ట్రై చేయి. అంతకుముందు కండలు కోయించుకున్నావు, మళ్ళీ వచ్చేసినాయి. ఇప్పుడు అదేదో మా మీద చూపిస్తున్నావు. ఈ ఏం కర్మయ్యా, ఏం బతుకయ్యా, ఏం బతుకయ్యా ఆయన. ఇప్పుడు రాష్ట్రంలో అపోజిషన్ పార్టీలు ఉన్నాయి, తెలంగాణలో కూడా ఉంది. సంస్కారవంతంగా విమర్శించు మమ్మల్ని, మా ప్రభుత్వాన్ని. సంస్కార లాజికల్గా సబ్జెక్ట్ మీద మాట్లాడు. అర్థం పర్థం లేకుండా నలభై ఎనిమిది సెంట్లు శివుడి అమ్మేస్తాడు, కోటి రూపాయలు లంచం తీసుకుంటాడు. కర్మ. ఒక సినిమా హాల్ అమ్మేసుకున్నాం, నరుకూరు సెంట్లో ఒక రైస్ మిల్ అమ్మేసుకున్నాం, కొత్త హాల్ ఎదురుగా ఉండే శ్రీనివాస్ మాల్ అమ్మేసుకున్నాం, కర్ణాటకలో ఉండే పవర్ ప్రాజెక్టులు అమ్మేసుకున్నాం.